నేను డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం హాస్పిటల్లో పనిచేస్తుంటాను. సో ఈరోజు ముఖ్యంగా మూత్రపిండాలు, మూత్రపిండాల వల్ల కలిగేటటువంటి జబ్బుల గురించి, వ్యాధుల గురించి చెప్పదలుచుకున్నాను. మన శరీరంలో గుండె, ఊపిరితిత్తులు, కాలేయం అంటే లివర్, ఈ విధంగా చాలా ముఖ్యమైన అవయవాలు. అందులో కిడ్నీ సార్ మూత్రపిండాలు అంటారు. మూత్రపిండాలు కూడా చాలా ముఖ్యమైనవి. మూత్రపిండాలు సరిగ్గా పనిచేయని పరిస్థితుల్లో ప్రాణాపాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. మూత్రపిండాలు ప్రతి మనిషికి రెండు ఉంటాయి, వాటిని కిడ్నీస్ అని అంటాము. ప్రతి మనిషికి వెనక భాగంలో థొరాసిక్ రీజన్లో ఎడమ చేయి వైపు ఒకటి, కుడి చేయి వైపు ఒకటి ఉంటుంది. చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. మనం తీసుకునేటటువంటి వాటర్ని, ఆహార పదార్థాలు, వేస్ట్ మెటీరియల్ని ఇక్కడ కిడ్నీలో ఫిల్టర్ చేయబడి మళ్ళీ గుండెకి వెళ్ళిపోతుంది. రక్తం ఏదైతే ఉందో ఇక్కడ ఫిల్టర్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోతుంది. దీన్నే జిఎఫ్ఎఫ్ అంటారు, గ్లామర్లార్ ఫిల్టరేట్ రేట్ అంటారు. ప్రతి నిమిషానికి నూట ఇరవై మిల్లీ లీటర్ల రక్తాన్ని ఇక్కడ శుద్ధి చేస్తుంటాయి. శుద్ధి చేసి గుండెకి వెళ్ళిపోతుంటాయి. మంచి రక్తాన్ని గుండెకి తీసుకుపోయి అక్కడి నుంచి మళ్ళీ శరీర భాగాలకు సప్లై చేయబడుతుంది. మనం తీసుకున్న ప్రతి ఆహారం నుంచి ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్లలో, జీర్ణాశయంలో తీసుకున్న పదార్థాల నుంచి మనకు అవసరం ఉన్నటువంటి ఆహార పదార్థాలు జీర్ణమయ్యాక అక్కడి నుంచి కొంత అబ్జార్ప్షన్ జరిగి శరీర భాగాలకి తగిన శక్తిని, ఆహారాన్ని, పుష్టిని తీసుకుంటుంది. మిగతా వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆమాశయానికి, ఆనెస్కి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మలం ద్వారా మలంలాగా వెళ్ళిపోతుంది. ఇక మిగిలినది ఏదైతే ఉందో నీరు లాంటి పదార్థం అంతాను కిడ్నీకి, చర్మానికి కొంత చెమట రూపంలో శరీరం చర్మం పైనుంచి వస్తుంది. స్వేదంలాగా, చెమటలాగా చర్మం పైనుంచి వస్తు వచ్చేస్తుంది. చెమట అంటే మలిన పదార్థాలు అన్నమాట. సో మిగతా ఏదైతే ఉందో అతి ఎక్కువగా కిడ్నీల ద్వారా, మూత్రం ద్వారా వెళ్తుంది. రెండు కిడ్నీస్ ఉంటాయి, ఇంటర్నల్గా నెఫ్రాన్స్ ఉంటాయని చెప్పుకున్నాము. రీనల్ ట్యూబ్యూల్ ఉంటుంది. అక్కడి నుంచి మూత్ర కిడ్నీలకి రక్త ప్రసరణ జరుగుతుంది. కిడ్నీలలోకి వచ్చినటువంటి వాటర్ని ఏదైతే ఉందో అక్కడి నుంచి మామూలుగా వేస్ట్ మెటీరియల్ని ప్రతి కిడ్నీ నుంచి యూరెత్రా ద్వారా, రెండు యూరెత్రాలు ఉంటాయి, ఒక్కొక్క కిడ్నీ నుంచి ఒక్కొక్క యూరిత్రా పాస్ ఆన్ అవుతుంది. అది డిసెండింగ్ ట్యూబ్యూల్ ద్వారా అది మామూలుగా మూత్రాశయానికి కనెక్ట్ అయి ఉంటుంది. దాన్ని యూర యూరినరీ బ్లాడర్ అంటారు, మూత్రాశయం అని దాన్నే అంటాం. రెండు వైపులా వచ్చినటువంటి యూరెత్రాస్ మూత్రనాళాలు బ్లాడర్కి కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే బ్లా యూరిన్ కిడ్నీలోకి వచ్చినటువంటి నీటిని మనం తీసుకున్నటువంటి ద్రవ పదార్థాలను అక్కడ అబ్జార్బ్ తగినంత అబ్జార్బ్ చేసుకుని పరిశుభ్రపరిచి మంచి రక్తాన్ని గుండెకు చేరవేస్తాయి. ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఆ వేస్ట్ మెటీరియల్ని కిడ్నీ నెఫ్రాన్లో ఫిల్టర్ అయ్యి అక్కడి నుంచి మామూలుగా యురెత్రాస్ ద్వారా మూత్రనాళాల ద్వారా బ్లాడర్కి చేరుతుంది. బ్లాడర్లో పూర్తిగా బ్లాడర్ ఫుల్ కాగానే మనకి మూత్రం ద్వారా బయటకు విసర్జించబడతాయి. దాన్ని వేస్ట్ ఆఫ్ యూరిన్ అంటాము. అది మామూలుగా మూత్రం ద్వారా మనకు అవసరం లేనటువంటి మలిన పదార్థాలు అవన్నీ బయటకు వెలువరించబడతాయి. దీనికి కాను మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? మూత్రపిండాలు బాగుండాలి, మూత్రాశయ జబ్బులు రాకూడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీరు ఎక్కువగా తాగడం అని చెప్తాం. చెప్పగానే లీటర్లు లీటర్లు నీరు తాగడం కాదు. ఉదయం లేవగానే ఒకటి రెండు గ్లాసులు మినిమం గోరువెచ్చటి నీళ్ళు తాగడం ఎంతైనా మంచిది. దానివల్ల మూత్రము సాఫీగా ఉంటుంది, తర్వాత మలము అంటే బయలు కూడా సాఫ్గా వస్తుంది. అంటే సాఫీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మలబద్ధకం లేకుండా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నీరు కూడా ఎవరు తాగగలిగినన్ని వాళ్ళు తాగితే మంచిది. మినిమం తక్కువలో తక్కువ రెండు గ్లాసులకు తగ్గకుండా తాగడం మంచిది. మరీ ఎక్కువగా తాగడం కూడా శ్రేయస్కరం కాదు. లేవగానే గొంతును గార్లిక్ చేసుకొని మౌత్ వాష్ చేసేసుకొని ఒకటి రెండు గ్లాసుల గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదులు ముగించుకొని మళ్ళీ ఒక రెండు మూడు గ్లాసుల నీళ్లు తాగడం మంచిది. అవి మామూలు వాటర్ తాగడం సరిపోతుంది. గోరువెచ్చని నీళ్ళు ఈ కాలంలో ఇప్పుడున్న రోజుల్లో కరోనా వైరస్ వస్తుంది అంటున్నాం కనుక గోరువెచ్చటి నీళ్ళు తాగడమే అందరికీ మంచిది. ఫ్రిడ్జ్లో వాటర్ కానీ అలాంటివి తాగడం మంచిది కాదు. మామూలుగా స్నానాదులు ముగించుకొని రెండు మూడు గ్లాసుల నీళ్ళు తాగడం మంచిది. తర్వాత ఉపాహారం టైం ఎప్పుడైతే మనం పలహారం చేస్తాం, ఆ పలహారం చేస్తున్న టైంలో టిఫిన్ తింటున్న టైంలో నీళ్లు ఏమాత్రం తాగకపోవడం చాలా మంచిది. ఒకవేళ మనకి అసౌకర్యంగా ఉండి మింగలేని పరిస్థితి ఏర్పడితే కొన్ని నీళ్లు తాగవచ్చు, అంతేకాని నీళ్లు తాగకపోవడమే మంచిది. ఆ టిఫిన్ చేసిన తర్వాత ఒక రెండు గంటల సమయాన్ని ఇచ్చి అప్పుడు మళ్ళీ నీళ్లు తాగడం మంచిది. రెండు గ్లాసులు మూడు గ్లాసులు భోజనం టైం వరకు, లంచ్ టైం అంటాం, ఒకటి రెండు గంటలకు, అందరికి ఒకలాగా టైం ఉండదు, మినిమం రెండు గంటల వరకు తీసుకొని ఆ మధ్యకాలంలో ప్రతిసారి గ్లాసు రెండు గ్లాసులు ఆ విధంగా నీళ్లు తాగడం మంచిది. మళ్ళీ మామూలుగా భోజనం చేయడం, తేలికైన ఆహారం, ఈజీగా జీర్ణమయ్యేటటువంటి పదార్థాలు తీసుకుని తీసుకోవడం మంచిది. భోజనం చేస్తున్న సమయంలో నీళ్లు తాగకపోవడం మంచిది. భోజనం ముగించాక మళ్ళీ ఒక రెండు గంటల సమయాన్ని తీసుకొని నీళ్లు మెల్లిమెల్లిగా తాగడం, ఒక గ్లాసు, రెండు గ్లాసులు లేదా మూడు గ్లాసులు ప్రతిసారి తాపక ఒక గ్లాసు ఐదు పది నిమిషాలు టైం తీసుకొని లేకపోతే అలా తీసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు తాగడం మంచిది. అది మళ్ళీ ఈవినింగ్ నాలుగు గంటల వరకు, ఐదు గంటల వరకు స్నాక్స్ టైం అంటాం, అప్పటి వరకు మూడు నాలుగు గ్లాసులు నీళ్ళు తాగుతాం, అది సరిపోతుంది. మళ్ళీ స్నాక్స్ తీసుకునేటప్పుడు ఏదైనా బిస్కెట్స్ కానీ, టీ కానీ, కాఫీ కానీ తీసుకోవచ్చు, లేదా పళ్ళు, పలహారాలు, పళ్ళు తీసుకోవచ్చు. పళ్ళు రకరకాల పళ్ళు ఉంటాయి, ఏ పళ్ళు తీసుకున్నా ఎలాంటి నష్టం లేదు, అన్ని రకాల పళ్ళు తీసుకోవచ్చు. మూత్రాశయం జబ్బులుంటే తప్ప రిస్ట్రిక్షన్స్ పాటించాల్సిన అవసరం లేదు. అన్ని రకాల పళ్ళు తీసుకోవచ్చు, అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవచ్చు. మళ్ళీ స్నాక్స్ చేసి తీసుకున్న తర్వాత ఐదు గంటల నుంచి మళ్ళీ రాత్రి డిన్నర్ వరకు ఎనిమిది, తొమ్మిది, పది వరకు మనం మామూలుగానే ఉంటాం. అప్పటి వరకు మళ్ళీ ఒక్కో గ్లాసు, రెండు గ్లాసులు, మూడు గ్లాసులు, ఒక గంట తర్వాత నుంచి రెండు మూడు గ్లాసులు నీళ్లు తీసుకోవడం మంచిది. భోజనం చేస్తున్న సమయంలో నీరు తాగకపోవడమే మంచిది. ఏదైనా అసౌకర్యంగా ఉంటే మట్టుకు కొన్ని నీళ్లు తాగవచ్చును. ఉదయం మధ్యాహ్నానికన్నా రాత్రి భోజనం కొంచెం తక్కువ తీసుకోవడం మంచిది. క్వాంటిటీ ఆఫ్ భోజనం ఏదైతే ఉందో కొంత తక్కువ తీసుకోవడం మంచిది. ఏ విధంగా అంటే ఫస్ట్ కొంచెం అన్నం తీసుకుని, ఆ తర్వాత మజ్జిగ రైస్ తీసుకొని కొంత ఖాళీ ఉంచాలి. నీళ్లు తాగేసి ఏదైతే ఖాళీ అంటే హెయిర్ గాలి ఆడేలాగా ఉండాలి, మరీ గొంతులోకి వచ్చేలాగా, నోట్లో వెళ్ళు పెడితే గొంతులోకి వచ్చింది అని ఒక మాట అంటుంటాం, అలా రాకుండా కొంత ఖాళీ ఉంచాలి జీర్ణాశయాన్ని. పొట్టను ఖాళీగా ఉంచితే ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. ఆ తర్వాత ఒక గంట తర్వాత, రెండు గంటల తర్వాత మామూలుగా మళ్ళీ నీళ్లు తాగవచ్చు. అప్పుడు అవసరం ఉన్న మాత్రలు కానీ, ఎవరైనా మాత్రలు వేసుకునే వాళ్ళు, గోళీలు వేసుకునే వాళ్ళు, మందులు వేసుకునే వాళ్ళు భోజనం చేశాక ఒక అరగంటకి మందులు వేసుకొని నీళ్ళు తాగవచ్చు. రోజంతా ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా కనుక మీరు నీళ్లు తాగే పద్ధతిని పాటిస్తే ఏంటంటే మన శరీరానికి అవసరం ఉన్నంత నీరుని తీసుకున్న వాళ్ళం అవుతాము. నీరు ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రాశయ జబ్బులే, మూత్రపిండాల జబ్బులు వస్తాయి అతి ఎక్కువగా తీసుకుంటే. అసలే నీరు తీసుకోకపోవడం వల్ల కొంతమంది అసలే నీళ్లు తాగరు, నాకు తాగకున్నా గోలి వేసుకోవచ్చు, తాగకున్నా భోజనం చేయగలుగుతా అని చెప్పి అత్యుత్సాహంతో నీళ్లు అసలే తాగకుండా, నీటిని తీసుకోకుండా భోజనాన్ని ముగిస్తారు. గోళీలు కూడా మందులు ఏవైనా వేసుకున్నా కూడా నీళ్ళను అసలే వాడకుండా గోళీలు మింగేస్తారు, మందులు మింగేస్తారు. సో దానివల్ల కూడా ప్రమాదం ఉంది. అసలే నీళ్లు తాగకపోవడం వల్ల కూడా మూత్రపిండాల జబ్బు, కిడ్నీస్ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నీళ్లు ఎక్కువ తాగడం అంటే నేను చెప్పిన విధంగా తాగితే శరీరంలో ఉన్న మలినాలను ఏదైతే ఉందో ఈజీగా కిడ్నీస్, నెఫ్రాన్స్ మంచిగా ఫిల్టర్ చేస్తాయి, పరిశుద్ధంగా వడగట్టేసి మలినాలను బయటకు పంపిస్తాయి. దీనివల్ల కొన్ని రకాల జబ్బుల్ని రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మూత్రంలో మంట రాదు. చిన్న చిన్న వ్యాధులు ఏదైతే ఉన్నాయో నీళ్లు మామూలుగా తాగడం వల్ల జబ్బులు రావు. కొన్ని సందర్భాల్లో ఈ విధంగా వాటర్ తీసుకోవడం వల్ల స్టోన్స్ కూడా రాకుండా కాపాడుకునే వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ విధంగా పాటించడం మంచిది. ఈ విధంగా పాటిస్తూ ఉంటే, ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే ఈ మూత్రపిండాల వ్యాధి అంటే మూత్రాశయ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇందులో మీది మిక్కిలి మూత్రంలో మంట వస్తుంది అని చెప్పుకుంటుంటాం. మూత్రంలో మంట వచ్చినప్పుడు ఏం చేయాలి, తగిన జాగ్రత్తలు ఏంటి, మనం ఏం చేస్తే మూత్రంలో మంట రాకుండా ఉంటుంది ఏంటంటే, మూత్రం మంట వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ మార్లు నీళ్లు తాగడం చేయాలి. అలా కూడా తగ్గని పక్షంలో దానికి చిన్న సైజు చికిత్స ఉంది. మూత్రం మంట తగ్గించడానికి మిశ్రీ నవోత్ అంటారు, క్రిస్టల్స్, షుగర్ క్రిస్టల్స్ అంటారు. వాటిని పొడిగా చేసుకుని ఒక అర స్పూన్ వరకు లేదా ఒక స్పూన్ వరకు నవ్వుత్ పటిక బెల్లం అంటాం, అది తీసేసుకొని ఒక అరకప్పు నీళ్ళలో కలుపుకొని ఒకటి రోజులో ఒక రెండు సార్లు మూడు సార్లు తాగినట్టయితే మూత్రంలో వచ్చేటటువంటి మంట తగ్గుతుంది. రావడానికి కారణాలు ఏంటంటే అతిగా ఎక్కువగా కారం తీసుకోవడం లేదా ఎక్కువగా వేడి చేసే వస్తువులు తీసుకోవడం వల్ల మూత్రంలో మంట వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అధిక కారాలు, చిల్లీ పౌడర్ ఎక్కువ తీసుకోవడం, మసాలాలు ఎక్కువ తీసుకోవడం తగ్గించుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మూత్రం మంట తగ్గిపోతుంది. అలా తగ్గించి తీసుకోవడం వల్ల మూత్రంలో వచ్చేటటువంటి మంట, ఇరిటేషన్స్ తగ్గిపోతాయి. కొన్నిసార్లు మంట వస్తూ దురద కూడా వస్తూ ఉంటుంది. ఇవన్నీ తగ్గిపోయే అవకాశం ఉంది. అది కాకుండా చికిత్సా విధానంలోకి వస్తే ఉసిరిక చూర్ణం అది తీసుకొని అది ఒక ఐదు గ్రాములు, తర్వాత ఐదు గ్రాములు వట్టివేర్ల చూర్ణము, ఈ రెంటిని కలిపేసి దానికి కొంచెం పటిక బెల్లం కలుపుకొని ఐదు ఐదు గ్రాముల చొప్పున పటిక బెల్లం కలుపుకొని ఈ మొత్తం మూడు చూర్ణాలు కలిపి బాటిల్లో, ఒక శుభ్రమైనటువంటి బాటిల్లో పెట్టుకొని అవసరమైన పరిస్థితుల్లో ఒక అర స్పూన్ నుంచి స్పూన్ అంటే రెండు గ్రాముల నుంచి ఐదు గ్రాముల చూర్ణము, ఒక అరకప్పు నీటిని కలిపి సేవించినట్టయితే మూత్రం మంట, మూత్రంలో వచ్చేటటువంటి దురద, ఇన్ఫ్లమేషన్స్ ఇట్లాంటివి తగ్గిపోయే అవకాశాలు ఎంతగానో ఉన్నాయి. ఇవి మన ఇంటిలో తయారు చేసుకునేటటువంటి మందులు. అది కాకుండా మరీ ఎక్కువగా మంట ఉండడం లేదా దురద ఎక్కువగా ఉండడం జరిగిన పరిస్థితుల్లో మార్కెట్లో అంటే మందుల దుకాణంలో రెడీమేడ్ దొరికే మందులు కూడా ఉంటాయి. చంద్రప్రభావటి లేదా చందనాది వటి కానీ ఏదో ఒకటి తీసుకొని ఉదయం సాయంత్రం వేసుకోవడం వల్ల మూత్రంలో వచ్చేటటువంటి మంట, దురద అలాంటివి తగ్గుతాయి.
అది కాకుండా మూత్రం ఎక్కువగా వస్తుంది, ఎక్కువసార్లు అర్జెన్సీ ఆఫ్ యూరిన్ అంటాం దాన్ని. ఎక్కువ మట్టుకి చాలామందికి ఓల్డ్ ఏజ్లో, పెద్ద ఏజ్ పెద్దగా వచ్చాక, వృద్ధులయ్యాక, ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చాక మూత్రానికి ఎక్కువసార్లు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కువసార్లు వెళ్ళడమే కాకుండా అర్జెన్సీ అన్నమాట. మనం లేచి టాయిలెట్కి మూత్రం, మనం టాయిలెట్కి వాష్రూమ్కి వెళ్ళే లోపే మూత్రం వచ్చేస్తుంది, పడిపోతుంది కొన్ని సందర్భాల్లో. అలా కాకుండా కాపాడుకోవడానికి కూడా కొన్ని రకాల జాగ్రత్తలు ఉన్నాయి. తర్వాత చికిత్సా విధానం కూడా ఉంది. అలా వచ్చిన పరిస్థితుల్లో పడుకునే ముందు, ఎప్పుడైతే పడుకుంటామో రాత్రి పడుకునే ముందు నీటిని తాగకపోవడం, తక్కువ నీటిని తీసుకోవడం మంచిది. ఉదయం డే మొత్తం, రోజు మొత్తం మామూలుగా వాటర్ తీసుకోవాలి. పడుకునే ముందు మట్టుకి ఒక పది నిమిషాల ముందు నుంచి నీళ్ళు తీసుకోకూడదు. అలా తీసుకోకుండా కొంతవరకు మనం మూత్రం తగ్గించే వాళ్ళం. మూత్రం ఎక్కువసార్లు రావడం, అర్జెన్సీ ఆఫ్ యూరిన్, తొందరగా మూత్రం రావడం, పడిపోవడం అనేది తగ్గిపోతుంది. ఇలా కాకుండా దీనికి సరిపడేటటువంటి చికిత్స ఏదైతే మామూలుగా మనం ఇంట్లో తీసుకునేటటువంటి రెమెడీ అంటాం దీన్ని. కొంచెం శర్కర నీళ్ళు లేదా బెల్లం నీళ్ళు, పటిక బెల్లం అంటాం లేదా బెల్లం అంటాం, గూడ్ బెల్లం ఒక ఫైవ్ గ్రామ్స్ are six కొంత బెల్లం తీసుకొని బెల్లం కలిపిన నీళ్ళను అరకప్పు నీళ్ళు తాగడం, ఇలా చేస్తూ ఉంటే కూడా అతిమూత్రం తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అది కాకుండా ఇంకొకటి ఇంకొక చికిత్సా విధానం ఉంది. తేనె తర్వాత నిమ్మరసం సమపాలలో ఒక రెండు చెంచాల తేనె, ఒక నిమ్మకాయ రసం పిండుకొని ఒక అరకప్పు నీళ్ళల్లో ఉదయము సాయంత్రం తాగడం వల్ల కూడా ఈ అతిమూత్ర వ్యాధి ఏదైతే అర్జెన్సీ ఆఫ్ మూత్రం, తొందరగా వచ్చేటటువంటి మూత్ర వ్యాధి తగ్గే అవకాశాలు ఉన్నాయి. భోజనం మామూలుగా స్వల్పంగా తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం మజ్జిగ తీసుకోవడం మంచిది. మజ్జిగ చిలికిన మజ్జిగ తీసుకోవడం చాలా మంచిది. అర్జెన్సీ ఆఫ్ యూరిన్, తొందరగా వచ్చేటటువంటి మూత్ర వ్యాధి మూత్రం అదుపులో ఉంచుకునే అవకాశం ఉంది. కొన్నిసార్లు మూత్రంలో వచ్చేటటువంటి జబ్బే ప్రోటీన్స్ అంటారు, ఆల్బమిన్ ఆర్బై ప్రోటీన్స్ అంటారు. ఇది ఇంకొక రకమైన జబ్బు మూత్రంలో వస్తుంది. ఇది తెల్లగా మామూలుగా ప్రోటీన్స్ పోతుంటాయి, మనకు తెలియదు, పరీక్షలో వెళ్తే తప్ప తెలియవు. ఈ ప్రోటీన్స్ వెళ్ళడం వల్ల కూడా మూత్రపిండాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రోటీన్స్ వెళ్తున్నాయని తెలిస్తే మనం ఇక ల్యాబ్కి వెళ్ళి ఏదైనా పరీక్షా కేంద్రానికి వెళ్ళి మూత్రం పరీక్ష చేయించినట్టయితే ఆల్బమిన్ ఉంది అని ఎప్పుడైనా తేలితే దాన్ని తగ్గించుకోవడానికి కూడా మార్గాలు ఉన్నాయి. అలా ఆల్బమిన్ వచ్చినప్పుడు కూడా మూత్రం తక్కువసార్లు రావడం లేదా తరచుగా రావడం, తరచుగా అంటే మాటి మాటికి వెళ్ళడం, అర్జెన్సీగా రావడం, ఈ ఆల్బమినిజం ప్రోటీన్స్ యూరిన్లో పోవడం ద్వారా ఈ రకమైనటువంటి పరిణామాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా డౌట్ ఉంటే, కాళ్ళు వాపులు ఉంటే, పాదాలు వాపు వస్తున్న పరిస్థితుల్లో లేదా ఇలా చేతగాని పరిస్థితుల్లో మామూలుగా మూత్రం పరీక్ష చేయించుకోవడం మంచిది. మూత్ర పరీక్షలో ఎప్పుడైతే ఆల్బమిన్ ఉంది అని తెలిసిన పరిస్థితుల్లో సరైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలా కనుక జాగ్రత్తలు తీసుకోని పరిస్థితుల్లో మూత్రపిండాల జబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే ఆల్బమిన్ ఉందని తేలుస్తుందో తేలిగ్గా తీసుకోకుండా చాలా జాగ్రత్తగా ఆల్బమిన్ని నియంత్రించుకోవడం, తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. పరిశుభ్రమైన నీటిని ఎక్కువసార్లు తాగడం, లిక్విడ్ ఫుడ్ ఎక్కువగా ద్రవ పదార్థాలను తీసుకోవడం, తేలికైన ఆహారాన్ని తీసుకోవడం, నిమ్మరసం మధ్య మధ్య నిమ్మరసం తాగడం, లేదా ఆరెంజ్ జ్యూస్ తాగడం, సంత్రాల రసం అంటాము అలా అలాంటివి తీసుకోవడం, లేదా ఆమ్లా జ్యూస్, ఉసిరి జ్యూస్ అంటాం, అది తీసుకోవడం వల్ల కూడా కొంతవరకు ఈ ఆల్బమినిజం ఏదైతే వస్తుందో, ఆల్బమిన్ ఉంటుందో అది తగ్గే అవకాశాలు కొంతవరకు కలవు. ఇలా ఈ విధంగా పైన చెప్పినటువంటి పద్ధతులు పాటిస్తూ ఆహార నియమాలు కూడా పాటిస్తే చాలా మంచిది. అది కాకుండా ఇంకొక రకం మందు చికిత్సా విధానంలో ఒక రకమైన మందు ఆల్బమిన్ ప్రోటీన్స్ తగ్గడానికి ఇంట్లోనే తయారు చేసుకునేటటువంటి గృహ శోధం కలదు. దానికి కాను ఆమ్లా చూర్ణము, తర్వాత చందనం చూర్ణము, వట్టివేర్ల చూర్ణము అన్నీ ఇరవై ఐదు గ్రాముల వంతున తీసుకోవాలి. తీసుకుని సపరేట్గా చూర్ణించుకొని పరిశుభ్రపరిచి అవన్నీ మూడు రకాల చూర్ణాలను కలుపుకొని ఒక సీసాలో భద్రపరచుకోవాలి. ఈ చూర్ణాన్ని ఉదయము సాయంత్రము మూడు గ్రాముల చొప్పున గోరువెచ్చటి నీళ్ళతో లేదా మజ్జిగలో కలిపి, ఒక అరకప్పు మజ్జిగలో కలిపి భోజనానికి అరగంట ముందు తాగడం వల్ల ఆల్బమిన్ ప్రోటీన్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇది తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. ఆల్బమిన్ ఉండడం వల్ల తర్వాత తర్వాత మూత్రపిండాల వ్యాధులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి సంకేతం ఏంటంటే మూత్రపిండాలు జబ్బు పడుతున్నాయి అని చెప్పడానికే ఈ ప్రోటీన్స్ అనేటివి మన యూరిన్లో కనబడ్డప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. లేనట్లయితే భారీ మూల్యం చెల్లించక తప్పదు. ఈ మూత్రం మంట రావడం కానీ, మూత్రం ఎక్కువ రావడం కానీ జరుగుతున్నటువంటి సందర్భాల్లో అండ్ ప్రోటీన్స్ కూడా వస్తున్నాయి డిశ్చార్జ్ అవుతున్న సందర్భాల్లో ఇంకా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. ఏంటంటే అతి వేడి పదార్థాలు తీసుకోవడం, అతి చల్లని పదార్థాలు తీసుకోవడం, లేదా ఈ బయట తినుబండారాలు తినడం, ఇవన్నీ మంచిది కాదు. కాబట్టి బయట పదార్థాలు ఏవి కూడా తీసుకోకూడదు. జంక్ ఫుడ్స్ కానీ, ఫ్రై ఫుడ్స్, తర్వాత ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇలాంటివి, మ్యాగీ ఇలాంటి ఆహార పదార్థాలు ఏ పరిస్థితుల్లోనూ తినకూడదు. కూల్ డ్రింక్స్ అసలే తాగకూడదు. దీనివల్ల మూత్రపిండాలకి చాలా ప్రమాదం ఉంటుంది. కావున కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు అంటాము, అవి తీసుకోకూడదు. కాబట్టి ఈ ఆహార నియమాలు పాటిస్తూ ఉండాలి. తర్వాత దానికి తగ్గ మందులు ఏవైతే ఉన్నాయో సరిపడే మందులు మనం తయారు చేసుకుని పైన చెప్పినట్టు తయారు చేసుకుని వాడవచ్చును, లేదా బయట కూడా దొరుకుతాయి. అప్పటికీ తగ్గని పరిస్థితుల్లో డాక్టర్ సలహా తీసుకోవడం, డాక్టర్ని సంప్రదించడం, వైద్యుడి సలహా మేరకు వాడడం మంచిది. ఇందులో ఇంకొకటి యూరిన్ యూరియా అని కూడా ఉంటుంది. యూరిన్లో ఒక రకమైన యూరియాస్ ఎక్కువ వెలువడుతుంటాయి. Ninety five percent of water, five పర్సెంట్లో ఆర్గానిక్ సాల్ట్స్ అంటారు, ఇనార్గానిక్, ఆర్గానిక్. Are ఈ యూరియా అనేది కూడా డిశ్చార్జ్ అవుతుంది. యూరియా డిశ్చార్జ్ అయినప్పుడు కూడా కాళ్ళ వాపులు అవి ఇవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైనా మూత్రం మంటనే వస్తుంది, ఏమవుతుంది, లేదా కాళ్ళు వాపు వచ్చింది, ఒకే రోజైంది, ఏమీ కాదనుకోవడం, అలక్ష్యం చేయడం, అశ్రద్ధ చేయడం ఎంత మాత్రం మంచిది కాదు. కొన్ని సందర్భాల్లో గొంతు తడారిపోవడం, దాహం ఎక్కువగా వేయడం ఇలాంటివి కూడా జరుగుతాయి. మూత్రం వ్యాధులు వస్తున్న సందర్భాల్లో గొంతు తడారిపోతుంది, తర్వాత దాహం ఎక్కువగా వేస్తుంది. ఇలాంటి లక్షణాలు కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల మూత్ర వ్యాధులలో వస్తాయి. కాబట్టి మూత్రం వ్యాధి వ్యాధులు ఏంటివి అని పరిగణలోకి తీసుకోవడానికి, ఏ వ్యాధి అని చెప్పడం కోసం పరీక్షకు వెళ్ళడం మంచిది. మూత్రాశయ మూత్రం పరీక్ష, యూరినరీ ఎగ్జామినేషన్ చేయించుకోవడం మంచిది. దానివల్ల కూడా అందులో ఏం ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా, లేకపోతే కెమికల్లో ఆల్బమిన్ ఉందా, ఇంకేమున్నాయి, షుగర్స్ ఉన్నాయా, అవి చూసుకుని వాటికి సంబంధించినటువంటి వైద్య చికిత్సలు చేసే అవకాశం ఉంది. సొంతంగా ఎలాంటి వైద్య చికిత్సలు, మందులు వాడకూడదు. మామూలుగా సహజంగా మూత్రం మంట వస్తుంది లేదా మూత్రం ఎక్కువ వస్తుంది అనగానే మందుల దుకాణానికి వెళ్ళి ఏదో ఒకటి వాడిని మందుల షాపు వాడిని అడిగి ఏదో గోలి వేసుకోవడం, రెండు మూడు రోజులు వాడడం, పైకి ప్రాణాల పైకి తెచ్చుకోవడం. చూస్తే చిన్న సింపుల్ మూత్రాశయ వ్యాధి అసలు పైకి తేలిగ్గా ఉంటుంది, ఏం ఏర్పడదు అప్పటికి. అయినప్పటికీ మనం ఏవేవో వింత రకాల మందులు వాడడం వల్ల రకరకాల జబ్బులు, కొత్త కొత్తవి ప్రాణాంతకమైనటువంటి పెద్ద పెద్ద జబ్బులు వస్తుంటాయి. అవి మనం తేలిగ్గా తీసుకుంటాం. షాప్కి వెళ్ళి మూత్రం మంట వస్తుందో గోళీ అని అడగడం, లేదా ఏదో మంది అని అడగడం ఎంత మాత్రము మంచిది కాదు. ఈ విధంగా మందుల దుకాణంలో మందులు సొంతంగా తీసుకోవడం, సొంత నిర్ణయం తీసుకోవడం ఏమాత్రము మంచిది కాదు. కాబట్టి జాగ్రత్తగా వ్యాధి నిర్ధారణ జరిగి జరిపించుకొని పరీక్షలు చేసుకొని ఏమైనా అనుమానాలు అపోహలుంటే వైద్యుని సంప్రదించి తగ్గించుకోవడం మంచిది. అవసరాల మేరకు మట్టుకే, వైద్య సలహాలతో మట్టుకే మాత్రలు, మందులు, ఔషధాలు వాడడం మంచిది. పైన చెప్పిన విధంగా అన్ని రకాల జబ్బులకి ఆయా మందులు వాడుతూ అన్ని రకాల ఆహార నియమాలు పాటిస్తూ మందులు వాడడం ఎంతైనా శ్రేయస్కరం. సొంత వైద్యం మానుకోవడమే మంచిది. ఈ విధంగా పైన చెప్పిన అన్ని రకాల ఆహారపు అలవాట్లు, మందులు వాడే విధానం జాగ్రత్తగా వాడుతూ ఉంటూ ఉంటే అన్ని రకాల జబ్బులు, అన్ని రకాల మూత్ర వ్యాధులు, మూత్ర సంబంధిత వ్యాధులు తగ్గే అవకాశం ఉంది. అలా కాక పక్కవాడు ఏదో మందులు వాడడం, మనము అవే వాడదాం, ఏం కాదులే తగ్గుతుంది అని, నాకు మొన్న గోలు వేసుకుంటే తగ్గింది అని చెప్పడం, అదే గోలు తీసుకొచ్చుకొని మనం వేసుకోవడం, లేదా మన ఇంట్లోనే ఎవరికో మూత్రం మండస్త వేసిన గోళీలో, లేతే ఆల్బమిన్ ఉంది మొన్న తగ్గింది, కాలు వాపస్తే మొన్న గోలు వేసుకుంటే తగ్గింది, లేతే ఇంకేస్తే తగ్గింది అని చెప్పేసేసి అలవాటుగా మట్టుకి మందులు వాడకూడదు. అలా వాడితే చాలా ప్రాణాంతకమైన మూత్ర వ్యాధులు, జబ్బులు, కిడ్నీ ఇన్ఫెక్షన్స్, రకరకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.